హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో పిల్లలకి ఎంతో బలమైన రాగి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి పాకం పట్టే పని కూడా అవసరం లేదు, చాలా తొందరగా చేసేసుకోవచ్చు ఒక 10 మినిట్స్లో. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దానివల్ల వీడియో ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ లడ్డు కోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లన్ని పల్లీలని ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అయితే పల్లీలు కాస్త వేగంగానే స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి బాగా వేగిపోతాయి. ఈ పల్లీలని తీసి పక్కకి పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ జీడిపప్పులని, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులని కూడా వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ రాగి లడ్డూలో రాగి పొడి అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. పల్లీలు, నువ్వులు, జీడిపప్పులు వేయడం వల్ల ఈ లడ్డూలకి ఒక కమ్మదనం వస్తుంది. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టేసుకున్న పల్లీలని, నువ్వులని, జీడిపప్పులని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఈ నెయ్యి కొద్దిగా వేడెక్కాక దీంట్లో సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ. సో ఆ ఉప్మా రవ్వని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ నెయ్యిలో వేసేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అయితే మనం ఈ లడ్డూలకి రాగి పిండిని వాడతాం కదా, రవ్వ వేసుకోవడం వల్ల ఏంటంటే మనము రాగి లడ్డూలు తింటున్నప్పుడు అది నోట్లో మడత పడకుండా ఈజీగా తినడానికి, అంటే తినడానికి అనుకూలంగా ఉండే విధంగా ఉంటాయన్నమాట రవ్వ వేయడం వల్ల. కాబట్టి కొద్దిగా మాత్రమే రవ్వను వేసుకుంటున్నాను. ఈ రవ్వ ఒక 70% వేగాక నేను దాంట్లో ఒక కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేస్తున్నాను. అయితే రాగి పిండి నేను ముందే రాగులని వేయించేసుకొని పిండి చేసి పెట్టానన్నమాట. కాబట్టి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. రెండు కలిపి ఆ నెయ్యి పట్టే విధంగా కాస్త వేయిస్తే సరిపోతుంది. ఒక 3-4 మినిట్స్ అలా వేయించేసి ఈ రాగి పిండిని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో ఈ వేయించి పెట్టుకున్న రవ్వ ఇంకా రాగి పిండి మిశ్రమము మిక్సీ జార్లోకి యాడ్ చేసేయాలి. దీనికి సరిపడా బెల్లాన్ని కూడా ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకున్నాను కదా, అన్నీ కలిపి ఒక 1.5 కప్పు వరకు వస్తాయి. దానికి నేను ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. దీంట్లోనే ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, జీడిపప్పుల మిశ్రమం కూడా యాడ్ చేసేసి ఒక్కసారి ఈ విధంగా గ్రైండ్ చేసేయాలి. ఈ బెల్లం అంతా కూడా రాగి పొడి, పల్లి, నువ్వులు, జీడిపప్పుల పొడికి మంచిగా పట్టే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత నేను మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. నెక్స్ట్ మనం వీటిని లడ్డూలు చుట్టేసుకోవడమే. వీటిలో మనము పల్లీలు, నువ్వులు వేసాం కాబట్టి ఈజీగా లడ్డూలు చేసేసుకోవచ్చు. దాంట్లో ఉండే ఆయిల్ వల్ల లడ్డూలు బైండింగ్కి బాగా ఉపయోగపడుతుందన్నమాట. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. బెల్లము, నువ్వులు, పల్లీలు, రాగుల పిండి ఇవన్నీ కూడా చాలా హెల్తీ ఇంగ్రీడియంట్స్ కదా. రోజు తినడం వల్ల iron కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉండకుండా ఉంటుంది. ఇవి చేయడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. హార్డ్లీ 10 to 15 మినిట్స్లో ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఈ వీడియో చూసి లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోండి. ఈ రెసిపీలో మీకు ఇంకేమైనా డౌట్స్ వస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.